ఆరాధించే క్రైస్తవ సోదరు సోదరి కుటుంబ సభ్యులందరూ కూడా అడ్వాన్స్ క్రిస్మస్ అధికారికంగా ఈనాడు మన సంస్కృతి అంతా కూడా మతాలు వేరైనా భాషలు వేరైనా కలిసి ఉండాలని ఆలోచనతో అందరూ కూడా మరి కలిసి ఉండాలంటే ముందుగా పాలకులు అన్ని వర్గాల వాళ్ళు మరి పాలకులు అంటే రాజులు కాకపోవచ్చు కానీ మీ అభిమానంతో మీ ప్రేమతో గెలిచిన మేము కూడా మండలంలో భాగస్వామి కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించింది దీనివల్ల ఒకసారి మేము ఇక్కడ ఒక ఉన్నతమైన పదవులు మేమే ఇక్కడ ఉన్నప్పుడు రేపటి నాడు బయట ద్వేషం పెరగకుండా ఒక అసహనం పెరగకుండా కలిసిమెలిసి ఉండాలి ఎవరి మతం బాధదే ఎవరి ధర్మం బాధదే వారి ఆత్మ సాక్షి అనుగుణంగా వాళ్ళ ధర్మాన్ని వారు అనుసరిస్తూ ఉంటారని చెప్పి ఒక సందేశం పోవాలనే కారణంతో మన ముఖ్యమంత్రి గారికి కార్యక్రమం చెప్పారు మరి రాజకీయాలు రకరకాలుగా ఉంటే కొత్త ముఖ్యమంత్రి గారు వచ్చి కూడా మనం గౌరవించుకోవడమే ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి గారు నేను కూడా కలవడం జరిగింది మరి వారి నేతృత్వంలో కూడా ఇది కూడా ఈ రోజే తల్లి రోజులు మన రాష్ట్రం ముందరికి వెళ్ళాలని చెప్పి మనం భావిస్తాం అదేవిధంగా మన దేశం బాగుండాలి సర్వే సర్వేజు బాగుంటారు అందరూ కూడా బాగుండాలి మరి మళ్ళీ కరోనా అనే మహమ్మారి అని చెప్పి తెలుస్తాము ఆ భాగంతుని ఏబులు అందరూ కూడా పాటిద్దాం ఖచ్చితంగా ఈసారి కరోనా మన వ్యాక్సిన్ ద్వారా రకరకాల ఈరోజు కొంత రాజకీయ ఒడదొడుకున్నా మరి కలిసి నిలబడి మరి అంటే మరి మోర్ నుంచి కూడా ఇళ్ళ పంపిణీ సంజయ్ అందరి కొంత సేవ భావం చూసి కలిసిపోతారు కాబట్టి ఈనాడు ఆ సేవా కార్యక్రమాల్లో నన్ను మరొకసారి గెలిపించినందుకు కూడా మీ అందరికీ